హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సమ్మర్ స్పెషల్ రోల్ కట్ మలై కుల్ఫీని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ కుల్ఫీ చాలా టేస్టీగా ఉంటుందండి, తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ముందుగా ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ని వేయాలి. ఆ తర్వాత రెండు కప్పుల వరకు చిక్కటి పాలు తీసుకుంటున్నాను. రెండు కప్పులు పాలు అంటే ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నానండి. అలాగే పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకొని అంతా కూడా ఇలా కలిపేసేయాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పాలని చక్కగా వేడి చేయాలి. ఇక్కడ నేను మిల్క్ పౌడర్ తీసుకున్నాను కదా, మిల్క్ పౌడర్ వల్ల కుల్ఫీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. పాలు ఇలా చక్కగా మరిగిన తర్వాత ఇప్పుడు రెండు మూడు స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్ తీసుకుంటున్నాను. కండెన్స్డ్ మిల్క్ లేకపోతే చక్కెరనే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మరికొద్దిసేపు ఈ పాలని మరిగించాలి. ఇక్కడ ఈ పాలు మరిగేలోపు పక్కన స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి షుగర్ క్యారమెల్ని తయారు చేసుకోవాలి. ఇక్కడ ఒక పాత్రని పెట్టి పావు కప్పు వరకు చక్కెరని తీసుకున్నాను. ముందుగా పాలల్లోకి కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాం కదా, కండెన్స్డ్ మిల్క్లో స్వీట్నెస్ ఉంటుంది, దాన్ని బట్టి చక్కెరని వేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ వేయకపోతే చక్కెరని కొంచెం ఎక్కువ తీసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు అలా పెడితే చక్కెర దానంతటికి అదే కరుగుతుంది. ఇలా కరిగిన తర్వాత అంతా కూడా కలుపుకుంటూ మరి కొద్దిసేపు ఈ చక్కెరని కరిగించాలి. మరీ ఎక్కువసేపు ఈ క్యారమిల్ని స్టవ్ మీద ఉంచకూడదండి. ఎక్కువసేపు ఉంటే క్యారమిల్ మాడిన వాసన వస్తుంది. అలా వస్తే టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా పెట్టిన పాలని ఒకసారి చూసి అంతా కూడా కలిపేసి ఇప్పుడు క్యారమిల్ని వేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయాలండి. ఇలా వేసేసి ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే మరికొద్దిసేపు ఈ పాలని మరిగించాలి. ఈ పాలు మరిగేలోపు పక్కన మరొక బౌల్ని తీసుకొని బౌల్లోకి కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ లీటర్ పాలకు వచ్చేసి ఒక స్పూన్ వరకు నిండుగా కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. ఇలా వేసేసి పావు కప్పు వరకు పాలను వేయాలి. పాలు వేసి ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపిన కార్న్ఫ్లోర్ మిల్క్ని ముందుగా స్టవ్ మీద పెట్టిన పాలల్లో వేసేయాలి. పాలల్లో వేసి ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా వెంటనే కలిపేసేయాలండి. కార్న్ఫ్లోర్ మిల్క్ వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచనవసరం లేదు. రెండు మూడు నిమిషాలకే ఈ పాలు చిక్కబడతాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ప్రిపేర్ అవ్వాలి. ఇలా ఉంటేనే కుల్ఫీ అనేది క్రీమీగా చాలా టేస్టీగా వస్తుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిక్కబడిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని వేశాను. యాలకుల పొడి ఈ పాలల్లో కలిసే విధంగా ఇలా కలిపేసేయాలి.
ఇలా కలిపిన తర్వాత ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేస్తున్నాను చూడండి. ఒక గరిటె తీసుకొని పాలల్లో ముంచి గరిటెకి వెనుక వైపున వేలితో ఇలా గీస్తే లైన్ అనేది కరెక్ట్గా పడాలి. అలా ఉంటే కుల్ఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే క్రీమీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఈ పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కబడతాయి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి ఈ పాలని మిక్సీ జార్లో వేసి ఫైన్గా బ్లెండ్ చేయాలి. ఇలా బ్లెండ్ చేయడం వల్ల కుల్ఫీ అనేది చాలా క్రీమీగా వస్తుందండి. పాలని ఇలా వేసిన తర్వాత మూత పెట్టి రెండు మూడు సెకండ్ల పాటు బ్లెండ్ చేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పాలల్లో ఇలా నురుగ ఫామ్ అవ్వాలి. ఇలా ఉంటే కుల్ఫీ అనేది క్రీమీగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలని పొడవుగా ఉండే ఒక స్టీల్ డబ్బాలో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత పైనుంచి అల్యూమినియం ఫాయిల్ని ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు పైన మూత పెట్టి పది గంటల పాటు ఫ్రీజర్లో పెట్టేసేయాలండి. ఇక్కడ నేను ఓవర్ నైట్ ఫ్రీజర్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు మూత తీసి ఈ డబ్బాని ఒక సెకండ్ పాటు నీళ్ళలో ఉంచడం కానీ లేకపోతే రెండు చేతులతో ఇలా కాస్త రబ్ చేస్తే ఈజీగా కుల్ఫీ అనేది డిమోల్డ్ అవుతుంది. ఇప్పుడు ఒక నైఫ్ని తీసుకొని కుల్ఫీకి మధ్యలో ఇలా గుచ్చి నిదానంగా తీసేయాలి. ఇలా చేస్తే కుల్ఫీ ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టి రౌండ్గా కట్ చేస్తే రోల్ కట్ మలై కుల్ఫీ చాలా ఈజీగా ప్రిపేర్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కుల్ఫీ చాలా క్రీమీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, చాలా సింపుల్గా ఈ రోల్ కట్ మలై కుల్ఫీని ఇంట్లోనే ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం మిల్క్ పౌడర్ని తీసుకున్నాం కదా, ఒకవేళ మిల్క్ పౌడర్ లేకపోతే పాలు ఎక్కువ తీసుకొని కొంచెం ఎక్కువసేపు మరిగించాలి. అలాగే కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాం కదా, కండెన్స్డ్ మిల్క్ లేకపోతే చక్కెరనే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేస్తే రోల్ కట్ మలై కుల్ఫీ చాలా టేస్టీగా ఉంటుందండి. కుల్ఫీ పైనుంచి పిస్తా పప్పుల్ని వేసేసాను. అంతే అండి. Thank you for watching.